ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం నేను సుమలత నెల్లూరు జిల్లా కావలి ముసనూరులో ఈ రోజు ఉదయం జరిగినటువంటి కత్తి దాడిలో నిందితులకు వైసీపీ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదని ముప్పై నాలుగో వార్డు వైసీపీ ఇన్ఛార్జి పుల్ల శ్రీనివాసుల రెడ్డి పేర్కొన్నారు శుక్రవారం ఆయన నమస్కార్ హోటల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పుల్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అరగదిన్నె గ్రామానికి చెందిన సూర్యశెట్టి సురేష్ మా తమ్ముడు సుబ్బారెడ్డి మధ్య ఆర్థిక లావాదేవీలు కారణంగా గత కొంతకాలంగా పోలీస్ స్టేషన్లు పంచాయతీలు జరిగాయన్నారు అయితే ఈ రోజు ఇరు వర్గాల మధ్య వాదోపవాదనలు పెరిగి ఘర్షణలకు దారితీయగా కత్తితో దాడి చేయడంతో సురేష్ మృతి చెందడం మరో నలుగురికి గాయాలు కావడం అన్నారు అయితే దీనిని అదునగా తీసుకొని ప్రతిపక్షాలు పలు మీడియాలలో వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కత్తితో దాడి చేశారని ప్రసారాలు వస్తున్నాయని తనకు తన తమ్ముడు కుటుంబ సభ్యుల మధ్య కొన్ని కారణాల వల్ల విభేదాలు ఉన్నాయన్నారు దయచేసి ఈ విషయంలో వైసీపీ పార్టీని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తనను జోక్యం చేయవద్దని అన్నారు పేరు కులా శ్రీనివాసు రెడ్డి ముప్పై వార్డు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నాను ఈరోజు ముసనూరులో జరిగిన ఒక సంఘటనకి బాధ్యులు చేస్తూ కొన్ని పత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ నా పేరు స్కూలింగ్ చేస్తూ ఉన్నారు నాకు ఆ సంఘటనకి ఎటువంటి సంబంధం లేదు దయచేసి మీడియా మిత్రులు కూడా ఆలోచన చేసి ఏదన్నా ఒకటి రాసేటప్పుడు వీటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని స్టడీ చేసుకునే రాయాలని చెప్పి నా యొక్క మనవి ముసనూరులో ఈరోజు జరిగిన ఘటనలో మా తమ్ముడు పుల్లా సుబ్బారెడ్డి వాడికి ఆర్థిక పరమైన లావాదేవీల వల్ల జరిగిన చిన్న సంఘటనలో తోసుకోవడంలో అన్సర్టన్ ఈవెంట్లో ఏదో పొరపాటు వల్ల మనిషి ప్రాణం అయితే పోయింది ఆ ప్రాణం అయితే తిరిగి తీసుకోలే పరిస్థితి అతనికి గత మూడు సంవత్సరాలుగా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి అతనికి నాకు మాకు ఫ్యామిలీ పరంగా డిస్ట్రిబ్యూట్స్ వల్ల అతనితో మేము ఎప్పుడు కూడా దగ్గర లేము ఒక ఆరు నెలల నుంచి ఈ విధమైన పరిస్థితులు ఉంటా ఉంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా కొంచెం హెల్ప్ చేయమని చెప్పిన మాట వాస్తవం నేను పరిశీలి చేసుకుంటే ఇతను దాదాపుగా చాలా మందికి అప్పులు ఉన్నాడు అందువల్ల ఆ దగ్గర ఉన్నటువంటి పొద్దుపాటి స్థలము ఆ ఇల్లు అమ్మి కట్టుకోమని చెప్పి మేము సలహా ఇచ్చాము తప్పితే మేము ఆ పార్టీ పరంగా కానీ ఇంకో విధంగా ఇంకో విధంగా మేము దీన్ని డివైడ్ డివైడ్ చేయలేదు ఇంకోటి మనోడి మీదే ఇంతమందికి బాధ్యులు ఉన్నాయని తెలిసిన తర్వాత నేను అన్ని పరిశీలి చేసిన తర్వాత రూరల్లో పబ్లిక్ అంతా పోయి అతని మీద కేసు పెడతా ఉంటే నేను ఒకసారి ఒక ఒకే ఆరు నెలల క్రితం ఒకసారి పోవడం జరిగింది సుమాజ్ని అటం పెట్టుకుని అతని మీద చేద్దామని చెప్పేసి మేము ఎప్పుడు అనుకోలేదు దయచేసి అతను వ్యక్తిగతంగా జరిగిన ఇబ్బందిని పార్టీకి పూయకుండా సోదర సోదరి మనుషులందరూ కూడా ఒకసారి మా సైడ్ కూడా ఆలోచన చేయండి ఎక్కడా కూడా ఒకరికి అపకారం చేయమని చెప్పే మనస్తత్వం మాది కాదు ప్రతి ఒక్కరు న్యాయం చేయమని చెప్పేసి అతను యొక్క ఇల్లు స్థలము అమ్మి కట్టుకోమని చెప్పిన మాట వాస్తవం దాన్ని పర్శువు చేయమని చెప్పేసి డిఎస్పీ గారికి ఆర్డర్ పెట్టారు అది ఒక వారం నుంచి డీఎస్పి దగ్గర డిఎస్పి గారి దగ్గరే ఉంది ఆ కేసు మాట్లాడుకుంటే సరిపోయి ఉండేది దీనికి చూపిస్తూ ఈ మధ్య కాలంలో అతను బెదిరించడం జరిగింది నేను అదే చెప్పేది ఈ మనుషులు ఎవరిని కూడా నేను డైరెక్ట్గా చూసిన లేదు ఒక్కసారి పోలీస్ స్టేషన్లో మాత్రమే చూడటం జరిగింది ఆ పోలీస్ స్టేషన్ లో సుమన్ సారు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మీ తమ్ముడిదే ఏ ఇది ఇంతమందికి బాధ్యులు ఉన్నాడు వీళ్ళందరికీ నువ్వు ఒక్కసేటా అని అలా అప్పుడు తప్పితే ఇక తర్వాత నేను ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి పోయి నేను పరిష్కారం చేసిన మార్గాలు అయితే ఏమి లేవండి మా నాకు మూడు రోజులు నుంచి హెల్త్ బాగాలేదు అసలు నేను ఎక్కడికి మిత్తి మెట్టు కూడా తెలియదు కాబట్టి నా వార్డు ప్రజలు నన్నే వచ్చి చూస్తూ ఉన్నారు వార్డులో జనాభాని అడగచ్చు నేను ఎక్కడ పోయాను ఏందనేది లేకపోతే నా కాల్ లిస్ట్ తీసుకోవచ్చు మీరు నేను ఎక్కడన్నా వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టు తెలుసుకుంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా సొంత తమ్ముడే కదా హెల్ప్ చేయమనే చెప్పిన సంఘటనలు చాలా ఉన్నాయి నాకు కానీ ఎక్కడా కూడా పార్టీకి చుట్టకూడదు ఇది అని చెప్పేసి నేను ఎక్కడా కూడా దీన్ని తెలుసుకోలేదు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మావాడిదే ఇప్పుడు వాడు అప్లై అయిపోయిన మాట వాస్తవం చెట్లు వేసి చిట్లు ఓనర్గా అప్లై అయిపోయిన మాట వాస్తవం వాడు ఇల్లు స్థలం ఉంది దాన్ని అమ్మేసి కట్టుకోమని చెప్పాం ఈ మధ్య కాలంలో వాళ్ళకి వాళ్ళకి ఏదో ఘర్షణ తగ్గి వాళ్ళు తోపులాట్లో ఏదో ఇల్లు ఆక్రమించుకున్నారని చెప్పి అది దగ్గర పంచాయతీ జరుగుతుంది అది పూర్తి పరాపరాలు కూడా మనకి తెలియదు అది జీఎస్పి గారు పర్సూ చేస్తా ఉన్నారు కుమార్ విజయకుమార్ వాళ్ళిద్దరికి వైసీపీ పార్టీలో సభ్యత్వం అసలు ఎట్లా మీరు సభ్యత్వాలు నాయకులు అంటే నేను ఆ రేళ్ళ నుంచి పార్టీలో ఉన్నా నా తమ్ముడు అని కానీ విజయ్ కుమార్ విజయ్ అని కానీ అసలు ఎవరికన్నా ఎవరికైనా తెలుసా మా తమ్ముడు ఎక్కడ కార్యక్రమానికి వచ్చాడా కనీసం నిన్న అంత పెద్ద గడప గడపకి టౌన్ మొత్తం పెద్ద పెద్ద చేశావు కనీసం గడప గడప కూడా లేదు మా ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు ఫ్యామిలీ కూడా ఫ్యామిలీ కూడా అంతే కదా అప్పుడు ఫ్యామిలీలో జరిగిన దానికి తీసుకెళ్లి పార్టీ గడి చేస్తారు ఈ పంచాయతీ గతంలో ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయిందని ఒక చిన్న సమాచారం పట్టణంలో ఇది వాస్తవం దగ్గరికి ఏం బాగాలేదు ఎమ్మెల్యే దగ్గరికి అవతల వాళ్ళు పోయారు ఈ విధంగా ఆయన బాక్యలు ఉన్నారు అని చెప్పేసి అంతేగాని ఆయన అది బాక్యలు ఉన్న మాట వాస్తవే అది ఏదో పరిశుభ్ర చేసుకోండి అని చెప్పి చెప్పాడు తప్పితే ఆయన చేస్తా అని చెప్పేసి ఎక్కడా కూడా ఆయన లీజర్ తీసుకోలేదు అప్పుడు చెప్పాలి అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి ఏ గుతో న్యూస్